బజ్జీలు అయితే రౌండ్గా బెల వస్తున్నాయి కదా, బాగా పొంగుతాయి.
బాగా పొంగుతున్నాయి.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో అయితే అసలు నిజంగా చెప్తే నమ్మరు, పండగ ముందు నుంచి డిసెంబర్ 25th నుంచి అసలు 22 నుంచి అస్సలు ఇంకా ఖాళీ లేదు. ఇప్పటికీ కూడా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే షాపింగ్ అని వెళ్ళమాట. మా మేనగోళ్ళకి ఫంక్షన్ అయితే ఏర్పాటు చేస్తాం, పెద్ద ఫంక్షన్ చేస్తున్నారన్నమాట మా వాళ్ళు. ఫంక్షన్ అయితే టైం లేదన్నమాట, సండే పెట్టేస్తున్నాము. మళ్ళీ మాఘమాసం ఇది అదే వచ్చేస్తే నాన్ వెజ్ తినరని చెప్పేసి సరే ఇంకా చూసుకోండి. దాన్ని బట్టి 5 రోజుల్లో 6 రోజులు పాపం వాళ్ళు వాళ్ళ పెదనాన్న వాళ్ళ నాన్న ఒక్కొక్క తరపున వెళ్తున్నారు. వీళ్ళు కూడా మా పిల్లలు అది కూడా వెళ్ళొచ్చారు. అయితే మేమేంటంటే అక్కడ షాపింగ్ వెళ్ళామట, తనకి ఓనీ సెట్ అది తీద్దామని చెప్పేసి నేను కూడా బట్టలు తీయడానికి వెళ్ళాను. అలాగే మా వాళ్ళు అందరూ ఇంకా అందరం తీసేసుకున్నాం బట్టలు కూడా. షాపింగ్ అంతా అయిపోయింది, ఇంకా స్టిచ్చింగ్ అయితే వెళ్ళిపోయినాయన్నమాట, అందుకే చూపించలేదు. నేను నెక్స్ట్ వీడియో తీస్తాను చూడండి. తనది ఓనీ మటుకి పింక్ మాట, బాగుంది. తను తెల్లగా ఉంటుంది కాబట్టి పాపకి అది సూట్ అవుతుందని అది తీసాము. పట్టు చీర ఒకటి తీసాము. అక్కడ వెళ్తూ వెళ్తూ అంత షాపింగ్ లో కూడా ఒక మొక్క తెచ్చుకున్నాను, మళ్ళీ మిర్చి తెచ్చుకున్నాను. ఇంకా మొక్క అంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం, ఏది డిఫరెంట్ గా కనిపించినా వదలను, ఖచ్చితంగా తెచ్చుకుంటాను. రాజమండ్రిలో కోటగుమ్మం దగ్గర అనమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మంది కలిసారు బట్టల షాప్ దగ్గర. అలా ఇంకా వెళ్తున్నప్పుడు నవ్వడం, లేదంటే దగ్గరగా అంటే ఇలాగ చూస్తున్నామండి అని చెప్పేసి చెప్పడం అలాగమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంది తెలిసి ఉంటుంది ఈ మిరపకాయల గురించి, లోకల్ వాళ్ళకైతే తెలుస్తుంది, లోకలే కాదు తెలుసు అనుకుంటున్నాను నేనైతేని. అయితే ఇవి క్యాప్సికమ్ మాదిరిగా ఉంటాయి కానీ మిర్చి అండి, మామూలు మిర్చి. మేమైతే బుట్టమిర్చి అని అంటాము, ఎందుకంటే ఇక్కడ స్ట్రీట్ అంటే బండి కాడ బుట్ట బజ్జీ లేస్తూ ఉంటారు అనమాట.
బుట్ట బజ్జీ.
బుట్ట అంటే బుట్టలాగా రౌండ్ గా బెలే ఉంటాయి అన్నమాట ఇవి. ఇందులో కోసి వామ్ పెట్టాలన్నమాట. మనకి అగారా నుంచి కొత్త ప్రోడక్ట్ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి అగారా వాళ్ళది సోనిక్ ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ మాట. అయితే వాటర్ ప్రూఫ్ ఉంది, మనకి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, 1 year warranty కూడా ఉంది. 5 క్లీనింగ్స్ మోడ్స్ ఉన్నాయి. మన టూత్ని అంటే మన పన్నుని ఎలా క్లీన్ చేస్తుందో చూద్దాం. వైట్, క్లీన్, సెన్సిటివ్, పాలిష్, మసాజా. ఓమో మసాజ్ కూడా చేస్తుంది ఆ పన్నుకి. చూద్దాం ఉండండి. నాకు అంటే చూస్తున్నాను నేను కూడా అనేది షార్ట్లో అది కూడా చూస్తున్నాను అప్పుడప్పుడు. ఏ బెల ఉంది బ్రష్ అనుకున్నాను. ఇదిగోండి చూడండి, మనకి ఇది కలజోడు అనుకోకండి, బ్రష్ ఇందులో పెట్టించాడనమాట. ఇదిగోండి మోడల్ అయితే ఇలా ఉంది అగరా వాళ్ళది. ఇది బ్రష్ మాట.
ఇలా ఫిక్స్ చేసుకుని ఆన్ అండ్ ఆఫ్ ఇక్కడే ఉందండి. ఇక్కడ మనకైతే నేను అక్కడ చదివాను కదా, వైట్, క్లీన్, సెన్సిటివ్ ఇవన్నీ ఉన్నాయి కదా. మనం ఫాస్ట్ ఫాస్ట్గా మార్చుకుంటే ఇదిగోండి ఇలా వెళ్తాయన్నమాట. ఫస్ట్ వైట్గా కావాలనుకుంటే మొత్తం బ్రష్ అంతా షేక్ అవుతుందండి. చిన్నపిల్లలు చూడండి మారం చేస్తారు కదా బ్రష్ చేసుకోవడానికి, వాళ్ళకైతే మంచి సరదాగా బాగా ఉపయోగపడుతుంది. మనకు కూడా, చిన్నపిల్లలకని కాదు పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. అయితే మనం ఉదయం సాయంత్రం కూడా బ్రష్ చేసుకుంటాం కాబట్టి అందుకని మీకు ఇప్పుడు ఈవినింగ్ అయినా చూపిస్తున్నాను అనమాట. ఫుడ్ అంతా తినేసాక అన్నీ అయిపోయాక పడుకునే ముందు అంటే మౌత్ ఫ్రెష్గా ఉండాలంటే బ్రష్ చేసుకుంటాం కాబట్టి ఇది మటుకి బాగుందండి. ఇప్పుడు 5 మనకి కిట్ ఎలా వచ్చిందంటే ఒకటి ఇది వస్తుంది మనకి, బ్రష్లు మటుకి 5 బ్రష్లు వస్తాయి అన్నమాట. అలాగే ఇదిగోండి ఛార్జింగ్ కూడా వచ్చేసింది. మీకు ఇది ఇంకా పళ్ళు ఎంత చూపించక్కర్లేదు, మీకు ఇక్కడ ఆన్ చేసుకుంటే వైట్, క్లీన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏ మోడ్లో కావాలితే ఆ మోడ్లోకి మనం ఆన్ చేసుకుని బ్రష్ చేసేసుకోవచ్చు. ఇది మీకు ఇంట్రెస్ట్గా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, దీనికి ఇదిగోండి ఇది మాట మనం ఛార్జింగ్ పిన్ కూడా పెట్టేసుకొని ఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి వారంటీ కూడా ఉంది, 1 year warranty ఉంది. చక్కగా హ్యాపీగా మనం ఇది క్యారీ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మా మేనగాడు మెచ్యూర్ అయింది, ఆ ఫంక్షన్ హడావుడి అందులో కొట్టుకుంటున్నాం షాపింగ్, అది మీకు తెలుసు అనుకోండి. మళ్ళీ మా ఆడపడుచు మనవరాలు అయిపోయింది అనమాట, అది కూడా ఉంటుంది హడావుడి అయితేనే. అక్కడికి కూడా ఈ వేళ వెళ్ళొచ్చు అన్నమాట. భోజనాలు మీకు తెలుసు కదా, ఇంకా భోజనాలు పెడతారు కదా, అలా ఈ రోజు భోజనాలు పెట్టుకున్నారంట, పిలిచారు, వెళ్ళాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేమండి బజ్జీలు అయితే మిర్చి అయితే మనకి కనబడుతున్నాయి. అంటే కనబడడం అంటే టేబుల్ మీదే పెట్టేసి ఉంచానమాట. ఇవేమో నిన్నే తీసుకొచ్చాను, ఒక రోజు ఉంచానమాట, బయటే ఉంచాను, ఫ్రిడ్జ్ లో కూడా పెట్టలేదు. వీటిని నేను బుట్ట బజ్జీ తెచ్చేసుకున్నానని చెప్పాను, బుట్ట బజ్జీ కాదు బుట్ట మిర్చి, బుట్ట మిర్చి అని అనుకుంటున్నాను నేను, నాకైతే పూర్తిగా తెలియదు. క్యాప్సికమ్ మాదిరిగా ఉంటుంది మిర్చి అంటే అంత ఐడియా లేదు నాకు దీని పేరు ఏముంటుందో మరి అయితేని. ఇప్పుడైతే మనం ఈ మిర్చితోటి మనం చక్కగా బజ్జీలు వేసేసుకుందాం, వామ్ అది పెట్టేసి. ఇంకా సాయంత్రం అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద మాట నాకు చాలా ఇష్టం అండి. ఇది స్పైసీ ఉండదు అన్నమాట, కారం అస్సలు ఉండదు. ఇంకా చక్కగా మనకి బాగుంటుంది, ఇంకా పిల్లలైనా సరే ఈజీగా తినేస్తారు అనమాట. అయితే చూడ్డానికి అయితే కోడిగుడ్లా కాకుండా రౌండ్గా అది చూపిస్తాను మీకు ఎలా వస్తాయో. నడిసేయండి వెళ్ళిపోదాం. అదిగోండి శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. దాంట్లో కావాల్సినవి అన్నీ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. వామండి, అంటే మిక్సీ పెట్టడానికి ఉండదు, కొంచెమే కాబట్టి కొంచెం ఇలాగా ఒక నలుపు నలిపితే ఈ వాము నలిగితే మంచిగా వస్తుంది ఘాటు స్మెల్. వాము వల్ల ఏంటంటే అరుగుదల బాగుంటుంది కదా, మీకు తెలుసు కదా, జీర్ణం వస్తుంది బాగుంటుంది అంటారు.
కొద్దిగా వామునండి, కొంచెం శనగపిండి సాల్ట్ కలిపేసి ఇవి బజ్జీలో పెట్టుకుంటే బాగుంటుంది, నోటికి కూడా మంచిది మాట. ఇంకా తింటుంటే ఆ ఫ్లేవర్ వాము ఉంటుంది కదా, బాగుంటుందండి. లోపల ఉడుకుతుంది కాబట్టి ఇది అదిని. ఇది ఇష్టం లేకపోతే అచ్చంగా అలాగే వేసేసుకోవచ్చు, ఇది పెట్టాలని ఏమీ లేదు. ఇది మీకు నచ్చకపోతే కనుక మీరు మామూలుగా కూడా ఇలా కాయ కాయలా వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెం పెడుతున్నాను, ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా కోస్తాను, సైడ్కి కోస్తాను, ఇలా పెట్టడానికి ఉంటుంది. మొన్న విత్తనాలు ఎల్లో క్యాప్సికమ్ అది వేసానండి, చక్కగా వచ్చినాయి అన్నమాట. ఎవరివైనా ఒకవేళ తెచ్చుకుంటే కనుక రావేమో అనుకోకండి, విత్తనాలు అలా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. మొక్కలు అయితే గుబురుగా భలే వచ్చినాయండి. నాకే ఖాళీ లేక అసలు చేయలేకపోతున్నాను. ఇంకా పైకి వెళ్ళి ఒక పట్టు పట్టాలండి గార్డెన్. ఇంకా ఎప్పుడు చూసినా అదే మాట అంటారని అనుకోకండి. ఇంకా గార్డెన్ స్టార్ట్ చేసామంటే ఇంకేదో పని అలా కనబడుతూనే ఉంటుంది మనకి. ఇల్లు ఎలాగో అదే అంతే. ఇంట్లో చూడండి, మనం ఎంత చేసినా ఏదో పక్కన ఏదో ఒకటి కనబడుతూనే ఉంటుంది కదా. గార్డెన్ కూడా అంతేనండి. వాటిని చంటి పిల్లలా సాకాలి మనం మొక్కలను అయితేనే. ఇదిగోండి పెట్టాలి, ఇంకా కొత్త విత్తనాలు వేయాలి. అసలు గ్యాప్ లేదన్నమాట, ఏదో పని సరిపోతుంది. ఇవన్నీ పెట్టేసి మీకు చూపిస్తాను. ఇలాగా పెద్దగాయలు తీస్తున్నాను, సైడ్కే ఇలాగ కట్ చేస్తున్నానండి. ఇలా సైడ్కి కట్ చేసి పెడుతున్నాను. ఇవైతే అసలు కారం ఉండవన్నమాట, బాగుంటుంది. ఇవన్నీ పెట్టేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, కొంచెం కుకింగ్ సోడా మీకు తెలుసు కదా, అది వేయడం వల్ల ఏంటంటే కొంచెం గొల్లిరుగుతుంది, బాగుంటుందని చెప్పేసి కొంచెం కారం వేస్తున్నాను. ఎక్కువ ఏం వేయట్లేదు, కొద్దిగా కారం వేసుకుంటున్నాను. మా వాడైతే వాటిని భలే చూస్తున్నాడు అనుకోండి. ఆ మిర్చీలు బాగుంటాయండి, కొంచెం కారం కూడా ఉంటుందండి, మరీ కారం లేకుండా ఏమి ఉండదు. కానీ ఒక్కొక్కటి కారం తగులుతుంది మనకి, ఒక్కొక్కటి కారం ఉండదు. చూడాలి ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో. ఇదిగోండి, పసుపు వేసాను, కొంచెం కారం వేసాను, సాల్ట్ వేయలేదు, సాల్ట్ కూడా వేసి కలిపేద్దాం.
పసుపు వేసా చెప్పమ్మా.
మసాలా పొడి వేసుకోవచ్చండి ఇందులో, కొంచెం గరం మసాలా పొడి, మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఏమి వేయకుండా అచ్చంగా శనగపిండితోటి ఇలాగా సాల్ట్ వేసేసి చేస్తున్నాను. మర్చిపోయాను, కొంచెం వరిపిండి వేసుకోండి, కొంచెం క్రిస్పీ కావాలి అనుకుంటే కనుక. నేను వేస్తాను, ఇప్పుడు మర్చిపోయాను, మాటల్లో పడిపోయి బాగానే గుర్తుకొచ్చింది.
ఇదిగోండి కొంచెం వాటర్ వేసి కొంచెం వరిపిండి అయితే వేసాను, లేదా కార్న్ఫ్లోర్ కూడా కావాలితే కొంచెం వేసుకోవచ్చు. అంటే వరిపిండి వేయకుండా కార్న్ఫ్లోర్ కానీ వరిపిండి కానీ వేసుకుంటే సరిపోతుంది. కొందరు అయితే మైదా కూడా వేసుకుంటారు, అది కొంచెం లావుగా వస్తాయని. అది నాకు ఇష్టం ఉండదండి మైదా. అది మా వాడైతే మొహం ఇలా అనేస్తున్నాడు, ఏ
నాకు నచ్చదు, ఉబ్బిపోతాయి.
లావుగా అయిపోతాయి. సన్నపిండి చక్కగా మనం సన్నపప్పు ఎండబెట్టుకుని ఆడించుకున్న పిండితో చేసుకుంటే అండి బజ్జీ రుచియే మారిపోతుంది. మనకి బయట కూడా దొరుకుతాయి, హోల్సేల్లో షాపుల్లో వాళ్ళు ఆడించి పట్టించింది కూడా బాగుంటుంది. కానీ లేకపోతే మనకి బయట బఠానీ పిండి వచ్చేస్తుంది, అది మనకి టేస్ట్ అనిపించదు అన్నమాట, చప్పదనం వస్తుంది. ఇప్పుడు ఇది కలిపేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి చక్కగా వేసేయచ్చు అన్నమాట, అలాగా వదిలేయడమే. కొంచెం ఇది తిప్పుదాం. బజ్జీలు అయితే రౌండ్గా బెల వస్తున్నాయి కదా, బాగా పొంగుతాయి.
బాగా పొంగుతుంది.
ఎందుకంటే కొంచెం పిండిని బట్టి కూడా ఉంటుందమ్మా. బఠానీ పిండి ఏదైతే గొల్లెరగదన్నమాట, సన్నపిండి మంచిదనుకో, సన్నపప్పుతో చేసింది చక్కగా వస్తాయి. అలాగే మన కుకింగ్ అదే వంట సోడా కూడా వేసాం కదా, అది కూడా. ఇదిగోండి లోతుగా ఉన్నదైతే రౌండ్గా బూర్లు కానివ్వండి, పునుకులకి అయితే ఇలా లోతుగా ఉంటాయి అనుకోండి, చక్కగా మనకి బాగా వస్తాయి అన్నమాట. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులా ఉంది కదండి చూడ్డానికి, బంతిల్లాగా భలే ఉంటాయండి ఇవి రౌండ్గాని. ఇగో హారిక వచ్చింది, పాలు కాసిద్దామని పొయ్యి వెలిగించి చూడండి మార్చేసాను. నాకు పెద్ద టాస్క్ అది. ఇదిగోండి ఇవి కొంచెం దోరగా వేగనిద్దాము, ఇవి వేగుతూ ఉంటాయి. ఈ శీతాకాలం ఈ మిర్చి వస్తుందండి, అంటే జనవరి, డిసెంబర్, ఫిబ్రవరి దాకా వస్తుంది. వచ్చినప్పుడు మటుకి తప్పకుండా ఒక్కసారైనా నేను చేసి పెడతాను పిల్లలకి, మంచిది కూడా మిర్చి కదండి. ఇంకా అందులో కూడా మనకి పోషకాలు ఉంటాయన్నమాట. పచ్చిమిర్చి కారం అది ఇది అనుకుంటామా, దాంట్లో కూడా విటమిన్స్ ఉంటాయి, బాగుంటుంది, మంచిది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఎంతమంది తెలుసు ఇవి ఇలా బజ్జీలు వేసుకుంటారని? స్ట్రీట్ ఫుడ్లో చూసే ఉంటారు కదా, నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇప్పుడైతే ఇందులోకి తీసేస్తున్నాను. చూడండి దోరగా చక్కగా వేగిపోయినాయి కదా. మళ్ళీ ఇంకో వాయి వేసేస్తాను.
వేయడం కూడా ఈజీ అండి, చక్కగా భలే ఉంది. నాకు చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి చూడండి, ఇలా పెట్టేసుకుని పిండి కలపడం వస్తే చక్కగా వేసేసుకోవచ్చు ఇవి రౌండ్గా. ఇదిగోండి, అది బొంగరంలో ఎలా తిరిగేస్తుందో చూడండి నూనెలో. ఇదిగోండి ఇలా అన్నీ వేసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. చిన్నగా ఉన్నాయి కదండి, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొంచెం స్పైసీ ఉండవు, ఒక్కొక్కటి తగులుతుంది కానీ అన్నీ ఉండవు కారం.
అమ్మా ఏం వండుతున్నావు?
నేనా బజ్జీలు వేస్తున్నాను. ఇదిగో పాలు
బాబోయ్,
తాగాలి. అలా అంటే ఎలా కుదురుతుంది హారిక, పొద్దుననగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నాము.
గుడ్డ బజ్జీలే. అదేంటి క్యాప్సికమ్మా?
బుట్ట బజ్జీలు, బుట్ట
అమ్మ ఇది విత్తనాలు అమ్మా, మనకు కాస్తాయా కాయవా?
విత్తనాలు సీడ్స్ తెప్పించి ఒకసారి వేసానమ్మా, చూద్దాం మళ్ళీ నెక్స్ట్ టైం. ఇంకా ఈ సీజన్ అయిపోయింది ఇప్పుడు.
ఫేవరెట్ అది డాడీ ఎప్పుడు తెస్తాను.